Hi friends, welcome to SOMUCOMPETITIVEGUIDANCE. Telangana నిరుద్యోగులకు దామోదరం రాజనరసింహ గుడ్ న్యూస్ తెలపడం జరిగిందనమాట అండి. దానికి సంబంధించినటువంటి వివరాలతోటి మేము ముందు రావడం జరిగిందనమాట. నిరుద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, 25,000 ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్, అలాగనే DSC నోటిఫికేషన్ కూడా ఉంటుందని చెప్పేసి దామోదర్ రాజనరసింహ గారు ఇటీవల ఈరోజు జరిగినటువంటి కాన్ఫరెన్స్లో తెలపడం జరిగిందనమాట అండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. వచ్చే 15-20 రోజుల్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ వర్గీకరణ చట్టం అనేటువంటి తీసుకొస్తామని చెప్పేసి మంత్రి దామోదర రాజనరసింహ గారు తెలపడం జరిగిందనమాట అండి. అంటే ఈ జరుగుతున్నటువంటి బడ్జెట్ సెషన్ ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయో ఈ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొస్తారని చెప్పేసి దీనికి సంబంధించి ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్లోని టూరిజం కన్వెన్షన్ హాల్లో ఎస్సీ వర్గీకరణపై మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు అదే రకంగా ముఖ్య నేతలతోటి మంత్రి దామోదర రాజనరసింహ సమావేశం అవడం జరిగిందనమాట అండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంటే ఈ సమావేశంలో దామోదర రాజనరసింహ గారు మాట్లాడుతూ ఆయన 15-20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం అనేటువంటిది తీసుకొస్తామని చెప్పేసి, ఆ చట్టం వచ్చిన వెంటనే, అంటే ఈ 20 డేస్లో ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చిన వెంటనే 25,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది కూడా విడుదల చేస్తామని చెప్పేసి దామోదర్ రాజనరసింహ గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో మ్యాక్స్ అసెంబ్లీ సెషన్స్లో ఈ చట్టం అనేటువంటి తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఈ చట్టం అనేటువంటిది రూపుదాల్చిన వెంటనే దీనికి సంబంధించినటువంటి 25,000 పోస్టులకు సంబంధించినటువంటి ఆల్రెడీ కేటగరైజేషన్ చట్టం వచ్చేసిన తర్వాత దాన్ని రూపొందిస్తారు కాబట్టి వెంటనే మనకి 25,000 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే DSC నోటిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట అండి. ఇంకా మరి గ్రూప్ సంబంధించిన group 2, group 3 ఎగ్జామ్స్ అనేటువంటిది 8 సంబంధించిన నోటిఫికేషన్స్ అన్ని మనకు విడుదల చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో తర్వాత చూసుకున్నట్లయితే కనుక 90 రోజుల్లోనే వర్గీకరణ పూర్తి చేశామని చెప్పి తెలపడం జరిగింది అనమాట. ఎస్సీ సుప్రీంకోర్టుకు నిర్ణయాలకు లోబడి ఇది చేశామని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఏ విధమైనటువంటి అనుమానాలు లేవని చెప్పేసి జరగబోతున్నటువంటి అసెంబ్లీ సెషన్స్ దీనికి సంబంధించినటువంటి పూర్తి ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చిన వెంటనే 15-20 రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి 25,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేటువంటిది వెంట వెంటనే విడుదల చేస్తామని చెప్పేసి దామోదరం రాజనరసింహ గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఎవరైతే నిరుద్యోగి ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పి తెలపచ్చు అనమాట అండి. స్ట్రైట్ అవే గవర్నమెంట్ మినిస్టరే మనకి మరొక 20 రోజుల్లో మనకి 25,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది వెంట వెంటనే విడుదల చేస్తామని చెప్పి తెలిపారు కాబట్టి సో ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసుకోండి. ఇక మీదట మీ ప్రిపరేషన్ అనేటువంటి స్పీడప్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చినటువంటి 2 నుంచి 3 నెలల్లోపు మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు కాబట్టి మ్యాక్సిమం 90 to 100 days మాత్రమే ఉంటుందన్నమాట. సో మీ ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేసుకున్నట్లయితే కనుక ఎంతగా ఉపయోగపడడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి దామోదర్ రాజనరసింహ గారు తెలిపినటువంటి నోటిఫికేషన్ 25,000 నోటిఫికేషన్ సంబంధించినటువంటి అడ్డుతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇటువంటి కంటెంట్ మరిన్ని అప్డేట్స్ అనేటువంటిది వెంట వెంటనే మీకు కావాలనుకున్నట్లయితే మీరు ఇంకా మన SOMUCOMPETITIVEGUIDANCE అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించినటువంటి రివ్యూ అనేటువంటి నేను మీకు వేయడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks watching the video. Have nice day. All the best for exams. Bye.